breaking news, గుండెపోటుతో కోర్టు ఆవరణలోని హైకోర్టు న్యాయవాది పర్సా అనంత నాగేశ్వరరావు మరణించారు. గురువారం మధ్యాహ్నం కోర్టు హాల్లోని కారిడార్లో కుర్చీలో కూర్చుని ఉండగా అలాగే కుప్పకూలిపోయారు ఆయన. పక్కనున్న వారు గమనించి వెంటనే సిపిఆర్ చేశారు. అనంతరం అంబులెన్స్కు ఫోన్ చేసి ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే ఆయన మరణించారని డాక్టర్లు వెల్లడించారు. న్యాయవాది మరణానికి కార్డియాక్ అరెస్ట్ కారణమై ఉండొచ్చని తెలిపారు. ఉమ్మడి ఏపీ హైకోర్టులో అడ్వకేట్ క్లర్క్గా జీవితాన్ని ప్రారంభించిన నాగేశ్వరరావు తర్వాత లా పూర్తి చేసి అదే కోర్టులో ప్రాక్టీస్ ప్రారంభించారు. తర్వాత సీనియర్ న్యాయవాది వై రామారావు వద్ద జూనియర్గా చేశారు. అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ జీపీగా, స్పెషల్ జీపీగా వర్క్ చేశారు. రెవెన్యూ శాఖకు ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశారు. ఆయన మృతదేహాన్ని షేక్పేట్లోని నివాసానికి తరలించారు. నాగేశ్వరరావుకు భార్య, కొడుకు, కూతురు ఉన్నారు. మృతదేహం వద్ద హైకోర్టు న్యాయమూర్తి పుల్లా కార్తిక్, పలువురు సీనియర్ న్యాయవాదులు, అడ్వకేట్ క్లర్క్స్ నివాళులర్పించారు. కోర్టు ఆవరణలోనే గుండెపోటుతో మరణించారు ఆయన. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము. ఆయన చాలా క్యాజువల్గా, నార్మల్గా వచ్చి నడుచుకుంటూ వచ్చి కూర్చున్నారు. కూర్చున్న కాసేపటికి అక్కడ కుర్చీలోనే కుప్పకూలిపోయారు. అక్కడున్న మిగతా లాయర్లు వాళ్ళందరూ వచ్చి సిపిఆర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఆయన కుర్చీలో కూర్చుని ఉండి ఒక వైపుకి పడిపోయి కుప్పకూలిపోయిన విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఒక ఒక పర్సన్ వైట్ షర్ట్లో చూస్తున్నారా, ఆయన వచ్చి ఆయన గమనించి ఈయనకేదో అయింది చూడండి అని చెప్పి పక్కన వాళ్ళని పిలిచారు. ఆ పక్కనున్న ఇద్దరు ముగ్గురు కూడా వచ్చారు. సో అలాగా ఒక నలుగురు ఐదుగురు వెంటనే ఆయన ఆయన ఒక లాయర్ కూడా పరిగెట్టుకుంటూ వచ్చారు. సో వేరే లాయర్ పరిగెట్టుకుంటూ వచ్చి వెంటనే ఆయన చేతులు రబ్ చేస్తూ సిపిఆర్ చేయడానికి ట్రై చేశారు. సో ప్రస్తుతం చూస్తూ ఉన్నాం స్క్రీన్ మీద మనము. షూ కూడా వేరే పర్సన్, వేరే వ్యక్తి ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి షూ తీసేసి కాళ్ళు చేతులు రబ్ చేస్తూ సిపిఆర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు ఆయనకి. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాము. సో సిపిఆర్ చేసిన తర్వాత వెంటనే ఆయన్ని ఉస్మానియాకి తరలించారు. బట్ అప్పటికే ఆయన మరణించినట్లుగా ధృవీకరించారు, మృతి చెందినట్టు. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము ఆ విజువల్స్లో మనం. ఆ మిగతా లాయర్స్ అందరికి వచ్చి ఆయనకి సిపిఆర్ చేస్తూ ఆయన్ని కాపాడడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఆయన సాధారణంగా చాలా క్యాజువల్గా వచ్చి కూర్చున్నారు. కూర్చీలో కూర్చున్న కొద్దిసేపటికే ఆయన ఒక సైడ్కి చేతిలో ఫోన్ కూడా కింద పడేసి ఒక సైడ్కి వంగిపోయి కుప్పకూలిపోయారు. వెంటనే ఆ ఎదురుగా కూర్చున్న ఫోన్ మాట్లాడుతూ కూర్చున్న వ్యక్తి ఆయన్ని గమనించి చూసి మిగతా వాళ్ళని పిలిచి వాళ్ళు కూడా వచ్చి వెంటనే ఆయనకి సహాయం అందించడానికి ట్రై చేశారు. బట్ అప్పటికే ఆయన మరణించినట్లుగా తెలుస్తోంది.